హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈరోజు నేను మీకోసం ఒక మంచి hyundai Creta SX variant అయితే తీసుకురావడం జరిగింది. డాక్టర్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే డాక్టర్ యూజ్ చేసినటువంటి కార్ అండి. ఢిల్లీలో అయితే ఉంది కారు. కారు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. టెస్ట్ డ్రైవ్ అనేది చేయటం అయితే జరిగిందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే hyundai Creta SX variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. 2017 కార్ అండి. 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,13,000 తిరిగినటువంటి కారు. ఈ కారు చూసుకున్నట్లయితే అదర్ స్టేట్ కార్లకైతే ఫైనాన్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇవ్వటం జరిగింది. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఇది ఢిల్లీ కార్ అండి, ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. 1,13,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, 17 మోడల్ అండి. అలాగే చూసుకున్నట్లయితే diesel car, manual gears, first owner car, doctor use చేసినటువంటి కార్ అండి. కండిషన్ విషయంలో ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. నాలుగు టైర్స్ 70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్కి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి స్టెప్నీ టైర్ 90 నుంచి 100% మధ్యలో టైర్ అయితే ఉందండి. మైలేజ్ కూడా నెంబర్ 1 మైలేజ్ అయితే వస్తుంది. 1 లీటర్ డీజిల్కి హైవే మీద 18 నుంచి 20 మధ్యలో మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. Automatic climate control AC, rear AC vents కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా రెండు air bags, ABS, reverse parking sensors ఉన్నాయండి. సీట్ కవర్స్ కార్తో వచ్చినటువంటి కంపెనీ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి వైట్ కలర్ కారు. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్ అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామను. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 3, 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద కూడా బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే రెండు యాప్రాన్స్ కానీ, రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో 6,50,000 రూపాయలు. 6,50,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. ఫ్రంట్ గ్లాస్ అనేది ఇది కొద్దిగా లెఫ్ట్ సైడ్లో చిట్లిందండి. ఉన్నది ఉన్నట్టుగానే చూపిస్తున్నాను. ఓనర్ అయితే మనం మార్పించుకోవటమే, ఓనర్ అయితే మార్చి అయితే ఇవ్వడండి. పెద్దగా అయితే లేదు, అది నార్మల్గా ఉంది. చూడొచ్చు.
ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, గ్రిల్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. జెన్యున్ డాక్టర్ యూజ్ చేసినటువంటి కారు. అలాగే చూసుకున్నట్లయితే లైట్గా క్రాక్ అయితే ఉందండి. మంచిగా వీవింగ్ అనేది మంచిగా కనపడుతుంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే 70% నుంచి 80% మధ్యలో టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే 70% టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపర్, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంటుంది. సీట్ మన బూట్లో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టైర్ చూసుకున్నట్లయితే 90% టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి ఒక 70% టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే సస్పెన్షన్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. నాయిస్ అయితే ఏం లేదు. సీట్ కవర్స్ ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆడియో కంట్రోల్స్, బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. 1,13,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ABS ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు.
आप खरीद सकते हैं, चाहे वो स्प्लिट हो चाहे मोनो।
మ్యూజిక్ సిస్టమ్ వినొచ్చు, మంచి వర్కింగ్లో ఉంది. సీట్ కవర్స్ 80% ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే టైర్ వచ్చేసి ఫ్రంట్ ఒక 70-80% మధ్యలో టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉన్నాయి. లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ABS antilock braking system అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా స్మూత్గా అయితే ఉంది. 2017 hyundai Creta SX variant అండి. రీడింగ్ వచ్చేసి 1,13,000 కిలోమీటర్లు తిరిగింది. First owner car, 2 keys ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 6,50,000 రూపాయలు కారు ధర ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ గారు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.